Dear friends, once again, thank you for joining us. Welcome to Biblical Parivarthana. Welcome to Daily Devotions. దేవుని ప్రేమ ఇదిగో. ఈ దినాల్లో మనం నూతన సంవత్సర శుభాకాంక్షల గురించి మనం చెప్పుకుంటున్నాం. మనం గమనించాల్సినటువంటి విషయాలు ఏంటి? రెండు చెప్పుకున్నాం. మొదటిది ఏంటంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. రెండవది ఏంటి అని అంటే వాగ్దానాలని ఏ విధంగా వాడుకోవాలి అనేది. ఈ దినాన మూడో విషయం ఏంటి అంటే మనం పశ్చాత్తాపడాలి. మన పాపాలని, ఇంతవరకు మనం చేస్తున్నటువంటి పాపాలని, దానిలో పాపంలో కొనసాగకూడదు. 2026లో అదే పాపాల్లో మనం కొనసాగకూడదు, ఎదగాలి. అంటే ఒకటి మనం గమనించాల్సింది ఏంటంటే, మనం మారు మనసు పొందేటప్పుడు మన పాపాలు ఒప్పుకుంటాం, మన వైఖరి మార్చుకుంటాం. పాపంలో జీవిస్తూ, పాపం అంటే దానిలో ఎంజాయ్ చేస్తూ ఉన్నటువంటి ప్రజలని మారు మనసు పొంది దేవుని వైపుకు తిరిగి దేవుని అందు ఆనందిస్తాం. పాపం అంటే అసహించుకుంటాం. అంతకుముందు మారు మనసు పొందక ముందు దేవునికి అయిష్టమైనటువంటి పాపాన్ని బట్టి మనం లెక్క చెయ్యం, దానిలోనే ఆనందిస్తాం. మారు మనసు పొందిన తర్వాత దేవుని అందు ఆనందిస్తాం. పాపం అంటే దేవునికి అయిష్టమైంది ఏదైనా సరే దాన్ని గురించి మనం విరక్తి చెందుతాం, అదంటే ఇష్టం ఉండదన్నమాట. అదొక గుర్తు. పాపం దేవునికి అయిష్టమైంది, నాకు కూడా అయిష్టమే, దేవునికి ఇష్టమైంది నాకు కూడా ఇష్టమే అనేటువంటిది మనం హృదయపూర్తిగా చెప్పగలిగితే అదొక గుర్తు, మనం దేవుని బిడ్డలమని అదొక గుర్తు అన్నమాట. కాబట్టి అది పొందిన తర్వాత కూడాను మనం పర్ఫెక్ట్ కాదు. క్రైస్తవ జీవితంలో మనం ఎదుగుతూ ఉంటున్నాం. దేవుని వైపు తిరిగి లోకం నుండి, సైతాన్ నుండి, పాపాన్ని నుండి మనం వెనుదిరిగి దేవుని వైపు వెళుతున్నప్పుడు అదొక ప్రయాణం లాంటిది అన్నమాట. ఆ ప్రయాణంలో చేసింది ఏంటంటే, మనం గమనించాల్సింది ఏంటంటే, మన క్రైస్తవ జీవితం ఎట్లా ఉండాలి అంటే యేసుక్రీస్తుని పోలి నడుచుకుంటూ ఉండాలి. ఆ విధంగా ఎదగాలన్నమాట.
దేవుని వాక్యంలో వాక్యానుసారంగా. మరి దేవుని వాక్యానికి మరొక పేరేంటి అంటే నీతి న్యాయములు కల జీవితం ఎలా ఉంటుంది అనేటువంటిది. కాబట్టి ఆ విధంగా ఆ పాపాన్ని వదిలిపెట్టాలి. దాని గురించి పాపం మనం వదిలిపెట్టాల్సినటువంటి పాపం బిలీవర్స్గా అంటే పశ్చాత్తాపపడాలి ఈ పాపం గురించి. పశ్చాత్తాపడినంత మాత్రాన మనకు క్షమాపణ దొరకదు. యేసుక్రీస్తు సిలువను బట్టి మన పాపాలు క్షమింపబడతాయి. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, యేసుక్రీస్తు యొక్క సిలువను బట్టి మనకి పాప క్షమాపణ దొరుకుద్ది. కానీ మన వైఖరి ఎట్లా ఉండాలంటే పశ్చాత్తాపడాలి. ఓకే, మనం ప్రభు వల్ల తీసుకునేటప్పుడు కూడాను ఆ విధమైనటువంటి పశ్చాత్తాప హృదయంతో, రిపెంటెంట్ హార్ట్తో మనం మన దేవుని సన్నిధికి రావాలన్నమాట. ఎందుకంటే మనం పర్ఫెక్ట్ కాదు, అంతగా పవిత్రం కాలేదు. పరలోకంలోనే మనం పవిత్రులుగా ఉంటామన్నమాట. అంతవరకు పాప హృదయం మనలో ఉంటుంది. కాబట్టి ఒక ప్రక్క దేవుని యొక్క బీజం, దేవుని యొక్క స్వభావం ఉంటుంది మనలో. మరొకటి ఏంటి అంటే ఆదాము యొక్క స్వభావం. ఈ రెండు, ఈ ఫైట్ ఉంటుంది అన్నమాట. కాబట్టి చేయాలనుకున్నది చేయం, చేయకూడని దాన్ని చేస్తాం. అలాంటి టెన్షన్ ఉంటుంది. అది రోమా 7లో పౌలు యొక్క సందిగ్ధావస్థితి మనం గమనించవచ్చు. ఇప్పుడు ఏం పాపం చేసామండి అని అనొచ్చు. అన్ని పాపాలు అందరూ చేస్తారని కాదు. నేను ఒక లిస్టు చదువుతాను. మరి ఆ వెలుగులో మనం పశ్చాత్తాపడాలి. 12 విషయాలు చెప్తాను దేని గురించి మనం పశ్చాత్తాపపడాలి అని. అంటే అందరూ అన్ని చేస్తారని కాదు, కానీ ఈ వెలుగులో మనం పరీక్షించుకుని ఈ విషయంలో మనం బలహీనంగా ఉంటే దాని గురించి మనం పశ్చాత్తాపడాలి. మొదటిది ఏంటి అని అంటే సువార్త. అసలు సువార్త అంటే మనకి తెలుసా? ఇంగ్లీష్లో చెబుతాను. సువార్త అంటే ఏంటంటే what God has done in the person of Jesus Christ, especially through his death and resurrection in order to save mankind.
కృప కలిగినటువంటి దేవుడు మానవాళిని రక్షించటానికి యేసుక్రీస్తులో, ముఖ్యంగా ఆయన మరణ పునరుద్ధానాల ద్వారా యేసుక్రీస్తులో చేసినటువంటి కృపాకార్యం, అది దానికి చెందినటువంటి వార్త సువార్త. అది కాకుండాను అంటే సువార్తను బట్టి మనం క్రైస్తవులం అవుతాం, సువార్తను బట్టి క్రీస్తు అనుచరులు అవుతాం, సువార్తను బట్టి మనం మారు మనసు పొందుతాం. అది కాకుండాను మరి మీరు బాప్తీసం తీసుకోండి, మీరు బాప్తీసం తీసుకుంటే మీరు క్రైస్తవులు అవుతారు, లేకపోతే చర్చికి వెళ్ళండి, మీరు కమ్యూనియన్ తీసుకోండి, రెగ్యులర్గా బైబిల్ చదువుకోండి, ఇవన్నీ మనం చేసేటువంటిది అన్నమాట. ఇవన్నీ మనం చేస్తే క్రైస్తవం అయితే మరి యేసుక్రీస్తు ఎందుకు సిలువలో చనిపోవటం, ఆయన మరణ పునరుద్ధానాలు ఎందుకు? కాబట్టి సువార్త అనేది ఇప్పుడు కూడాను యేసుక్రీస్తుకి సంబంధించినటువంటిది. ఇది ఇక్కడ చదువుతాను. దాని నిర్వచనం, సువార్త యొక్క నిర్వచనము, దాని గురించి ఉన్నటువంటి అజ్ఞానం చెప్పింది. యేసుక్రీస్తు ద్వారా, ప్రత్యేకంగా ఆయన మరణ పునరుద్ధానాల ద్వారా మానవ జాతిపై వ్రేలాడుతున్న నిత్య దండన నుండి రక్షించుటకు దేవుడు చేసినటువంటి కృపాకార్యాన్ని వెల్లడి చేస్తున్నటువంటి వార్త సువార్త. ఇది కాకుండా ఏది చెప్పినా కానీ అది సువార్త కాదు. ఈ అవగాహన లేకుండా మనం నీతిమంతులమని చూపే ప్రయత్నంలో సువార్త యొక్క నిర్వచనము అయోమయమును, అంటే మన కన్ఫ్యూజన్ అని గుర్తు చేస్తుంది. అనీతిమంతులమయ్యుండి కూడా మన నీతిని గురించి అతిశయిస్తే అలవాటు అలా అంటే నేను మంచివాడిని అనేటువంటి దాన్ని అలవాటు చేసుకుంటున్నాం. ఈ క్రమంలో క్రీస్తు శిలువ యొక్క ప్రాముఖ్యతను దొంగిలించినట్లుగా ఉంటుంది. అది ఇప్పుడు కూడాను సువార్త యేసుక్రీస్తు శిలువను గురించి అది కేంద్రంగా ఉండాలి. అది లేకుండా మన సువార్త చెప్పినా, అలాంటి అవగాహన ఉన్నా కానీ అది శుద్ధ తప్పు, అది గొప్ప పాపం.
పశ్చాత్తాపడాలి. రెండవ విషయం, సువార్త యొక్క ప్రత్యేకత. ఆ విధంగా క్రైస్తవత్వాన్ని పరిశుద్ధుడైన దేవునితో పాపులకు సంబంధాన్ని కలిగించే మార్గానికి సంబంధించినది క్రైస్తవ సంఘమని నొక్కి చెప్పటానికి బదులుగా మనం ఏం చెబుతాం? క్రైస్తవత్వం ఒక మతం అండి అంటాం. అది తప్పు. అది మతం కాదు. ఇది ప్రత్యేకమైనటువంటి మార్గం. దేవుడు యేసుక్రీస్తు ద్వారా ప్రజలందరికీ ఏ మతానికి సంబంధించినటువంటి, ఏ కులానికి సంబంధించినటువంటి, ఏ దేశానికి సంబంధించినటువంటి వారైనా సరే ఆయన దేవుడు తన కృపచొప్పున అందరినీ ఉద్ధరించటానికి ప్రత్యేకమైనటువంటి మార్గం. అంతేగాని అన్ని మతాల్లాగా క్రీస్తుని అనుసరించటం ఒక మతంగా మనం ఆ విధంగా వాళ్ళు ఎవరన్నా చెబుతుంటే దాన్ని అంగీకరించాం. దాని గురించి మనం పశ్చాత్తాపడాలి. అది మతం కాదు. దేవుడు మన జేబులో లేడు, క్రైస్తవుల జేబులో లేడు. యేసుక్రీస్తు క్రైస్తవుల జేబులో లేడు. బైబిలు క్రైస్తవ గ్రంథం కాదు. మానవాళికి అందరికీ ఇవ్వబడినటువంటి మార్గాన్ని సూచించేది బైబిలు. మనం అంగీకరించేసేసాం, అదొక మతం అండి. మానవ ఆచారాలను బట్టి, పుణ్యకార్యాలను బట్టి దేవునితో సమాధాన పడవచ్చుననే అభిప్రాయం, అదే కదా మతం. మతం అంటే ఏంటి? మన పుణ్యకార్యాలు ధర్మకార్యాలు చేస్తే దేవునితో సమాధాన పడతాం, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటాం, దేవుని అనుమతిని మనం సంపాదించుకుంటాం అనేది మతం. ఆ విధంగా క్రైస్తవత్వం మతం అని మనం తలంచినా కానీ అది చెప్పినా కానీ దాన్ని బట్టి అది పాపంగా ఎంచుకుని, ఎందుకంటే దేవుడు అందరికీ దేవుడు, మనం అందరం పాపులమే, అందరినీ ప్రేమిస్తుంటున్నాడు, అందరికీ మార్గాన్ని ఏర్పరిచాడు, అందరూ అనేది. కాబట్టి మనం ఒక మతస్థుల్లాగా మనం భావించకూడదు. సువార్తలోని ప్రత్యేక స్వభావాన్ని నాశనం చేసే తీరులో దాన్ని, ఆ సువార్తని హింసిస్తుంటున్నాం.
చాలా సీరియస్ అండి. దయచేసి దాని గురించి మనం పశ్చాత్తాపడాలి. మూడో విషయం, మనం పశ్చాత్తాపడినటువంటి విషయం చాలా ఇది లోతైనది. కొంచెం పెద్ద పారాగ్రాఫు చదువుతాను. ఇది గంభీరమైన విషయంగా మనం ఎంచాలి. దాని యొక్క మర్మం. మరి మర్మం అనేటువంటిది బైబిల్ వచనం, బైబిల్ మాట. అంటే పాత నిబంధనలో దాగి ఉన్నటువంటి దాన్ని క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు ద్వారా బయలుపరచబడింది. ఇంకా ఇంకా మర్మంగా లేదు. అప్పుడు మర్మం, ఇప్పుడు మర్మం కాదు అని 3-4 మర్మాలు మనం చూస్తాం. నూతన పురుషుడైన క్రీస్తులోను ఆయన సంఘములోను యూదుడని అన్యుడని భేదము లేదు అనేది ఒక మర్మము. గలతీలో ఉంటుంది, తిమోతి పత్రికలో ఉంటుంది, ఎఫెసీ 3లో ఉంటుంది. చాలా గంభీరంగా ఉంటుంది అన్నమాట. యేసుక్రీస్తు చనిపోయినప్పుడు సిలువలో దేవునికి మనిషికి ఉన్నటువంటి మధ్య గోడ, ఆ యొక్క ఆ తెరని చింపివేసేసాడు ఆయన మరణం ద్వారా. అంతేకాదు, దేవునికి మనిషికే కాదు, మనిషికి మనిషికి ఉన్నటువంటి మధ్య గోడ. దాన్ని సులువుగా క్లుప్తంగా చెప్పాలంటే యూదులు అన్యులు, ఇంకా ప్రపంచాన్ని అంతటిని కూడాను ఈ రెండు విధాలుగా విభజిస్తారు. యూదులు అన్యులు, యూదులు కానటువంటి వాళ్ళు. ఏ భేదం లేదు యూదులకి అన్యులకి. అది మర్మం. యూదులు ఏమనుకున్నారంటే వాళ్ళు గొప్పవాళ్ళు అనుకున్నారు, హై అండ్ మైటీ అనుకున్నారు, elite people, God's chosen people. వాళ్ళకే ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు, వాళ్ళకే వాగ్దానాలు ఇచ్చాడు, వాళ్ళతోనే నిబంధన చేసుకున్నాడని అనుకున్నారు. కానీ యేసుక్రీస్తు ఏం చేశాడంటే ఏ భేదం లేకుండా వీళ్ళకి దేవునికి దూరంగా దగ్గరగా ఉండేటువంటి వాడు, వీళ్ళు దేవునికి దూరంగా ఉండేటువంటి వాళ్ళు, కానీ ఆ భేదం ఏమీ లేదు. అది ఈ గలతీ 3:28 ఏ భేదం లేదు, యూదుడని అన్యుడని ఏ భేదం లేదనేటువంటి ఆ యొక్క మర్మం. ఈ యొక్క వచనాన్ని ఏమంటారంటే the Magna Carta of human relationship.
ఫ్రీ అని, దాసుడని, గొప్పవాడని, చిన్నవాడని, ధనికుడని, బానిసని ఏ భేదం లేదు. 3:28 చదువుతాను. 3:28. ఇందులో యూదుడని, గ్రీసు దేశస్థుడని, దాసుడని, స్వతంత్రుడని లేదు. ఇందులో అంటే క్రైస్తవ సంఘంలో పురుషుడని స్త్రీ అని లేదు. ఒక ప్రక్కన కూర్చోవచ్చు, మన సాంప్రదాయం ప్రకారం స్త్రీలు ఒక ప్రక్క ఉంటారు, మరి పురుషులు ఒక ప్రక్క ఉంటారు, ఓకే, మన సాంప్రదాయం ప్రకారం. కానీ వాళ్ళు స్త్రీలు తక్కువ అని పురుషులు ఎక్కువ అని ఎప్పుడు కూడా భావించకూడదు. ఆ భేదాన్ని యేసుక్రీస్తు పడగొట్టేసేసాడు, ఆ గోడని పడగొట్టేసేసాడు. యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు. You're all one. అయితే మనం సంఘంలోనికి కులాలను వర్గాలను తీసుకొని వచ్చి కులాల వారిగా వక్రీకరిస్తున్నాం. అంటే సంఘాలు కట్టుకుంటున్నాం. చౌదరి సంఘం, బ్రాహ్మణ సంఘం, ఎస్సీ సంఘం, మాల సంఘం, మాదిగ సంఘం, రెడ్డి సంఘం. యేసుక్రీస్తు ఎందుకు చనిపోయాడు? ఆ మధ్య గోడల్ని పడగొట్టడానికి చనిపోయాడు అని ఇక్కడ గలతీ 3:28లోనే ఉన్నది. దేవుడు దీనిని ఎంత మాత్రము సహించడు. సువార్తలోని దయచేసి గమనించండి, దేవునికి అసహ్యమైన దాన్ని 2026లోకి తీసుకురాబాకండి, వాటిని పాతి పెట్టండి. అది పాపం, దేవుడు సహించలేనటువంటి పాపం. సువార్తలోని స్వభావం మరి దాని నిర్వచనము ఎంతో విలువైనది. దానిని సంఘం ఆ సువార్తని, అంటే అందరూ ఒకటే అనేటువంటి సువార్తని దాన్ని కాపాడాలి. పౌలు అంటాడు, ఆయన చివరి లాస్ట్ విల్గా రాసినటువంటి ఆ పత్రికలో ఏమంటాడంటే, తిమోతి, గార్డ్ the gospel, సువార్తని కాపాడు.
యూదులని అన్యులని అలాంటి భేదం ఉండకూడదు, దాన్ని కాపాడు. మనం ఏం చేస్తున్నాం? దానికి వ్యతిరేకంగా చేస్తున్నాం. లోకులు దాన్ని అనేక రీతులుగా సమర్థిస్తారు, కానీ క్రైస్తవులు ఆ విధంగా సమర్థించకూడదు. విశ్వాసులు, తిరిగి జన్మించిన క్రైస్తవులు కూడా సమర్థిస్తారు, అది సమర్థించకూడదు. ఈ సమర్థన కుల వ్యవస్థను, విశ్వాసం, సువార్తను కూనీ చేసిన దానితో సమానంగా ఎంచాలి. సువార్తను కూనీ చేసిన దాంతో కసాయిదారులు, అలాంటి వాళ్ళు కసాయిదారులు. ఇలాంటి నష్టము సువార్తకు కలిగే పరిస్థితుల్లో పౌలు పేతుర్ని ఖండిస్తాడు. ఏంటయ్యా నువ్వు ఒక విధంగా నువ్వు ప్రభు బల్ల యూదులకే ఇస్తున్నావు, మరి అన్యులతో నువ్వు అంతకుముందు సహవాసం పెట్టుకున్నావు, యెరూషలేము నుండి వచ్చినటువంటి ఆ మెసెంజర్స్ వచ్చేటప్పటికి నువ్వు డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నావు, అది సువార్తకి నష్టం అని పౌలు పేతుర్ని ఖండించాడు అన్నమాట. యెరూషలేం సంఘంపై గలతీయులు దాడి చేసిన ఆ సంఘంలో యూదుల అన్యుల మధ్య విభేదాలు వచ్చినా సహించుకొనవచ్చును, కానీ వాటిని బట్టి సువార్తను హింసించకూడదని బహిరంగంగా పేతుర్ని గద్దిస్తాడు. అంటే దీన్ని కొంచెం లోతుగా ఆలోచించాలి. గలతీ 2లో ఉంటుంది అన్నమాట ఈ విషయం. ఎందుకు గద్దించాడంటే సువార్తకి నష్టం చేసేటువంటి రీతిగా పేతురు అక్కడ బిహేవ్ చేస్తాడు. అన్యులకి ఒక బల్ల, ప్రభు బల్ల, యూదులకి మరొక ప్రభు బల్ల. అది సువార్తని కూనీ చేసిన దాంతో సమానమని మరి పౌలు పేతుర్ని గద్దిస్తాడు. ఎఫెసీ 3లో కూడా మనం చదువుతున్నటువంటి విధంగా దుష్టశక్తుల ఎదుట వాటి ఓటమికి నిదర్శనంగా యూదులను అన్యజనులను ఏకము చేయుటకు అదొక మర్మం ప్రదర్శించడం దేవుని ఉద్దేశమై ఉన్నది. అనగా దాని అర్థము దుష్టశక్తుల ఓటమిలోనే మన ఐక్యత రుజువు ఉన్నది. మనం ఐక్యంగా ఉంటే, యూదులు అన్యులు ఈ కులం ఆ కులం అని కాకుండా ఐక్యంగా ఉంటే అప్పుడు దుష్టశక్తులకి ఓటమి కలుగుద్ది అన్నమాట.
అనైక్యత ప్రదర్శించబడినట్లయితే దుష్టశక్తులు గెలుపుకు అదే రుజువు. మనం డివైడ్ అయితే దుష్టశక్తులు గెలిచినట్లు. ఆ విధంగా మనం చెప్పగలుగుతున్నామా? సంఘములన్నీ ఏకమై ఐక్యముగా ఉన్న ఎడల ప్రభు ఏం చేయాలి? హింసకులను మార్చి న్యాయమును జరిగిస్తాడు. అంతేకాదు, regional feelings, North Indians, South Indians, Telangana, Andhra, చూడండి, ఇది ఇలాంటి దీన్ని 2026లోకి తీసుకురాకుండా మనం దీని గురించి పశ్చాత్తాపడి ముందుకు వెళ్దాం. ప్రార్థన చేసుకుందాం. Beloved Father, please forgive us because we have cherished wrong definition of the gospel. We have cherished wrong application of the gospel. Forgive us, God. We have accepted Christianity as one of the many religions. Please forgive us. Forgive also, Lord, because instead of hugging each other, irrespective of the region, caste, creed, Lord, we have embraced our own philosophies, our own race, our own region, and pushed the others out. Forgive us, Lord, for all these sins. Help us that we may enter into 2026 with fresh outlook of the gospel. We pray this for Christ's sake. Amen. God bless you.